Prabhas హీరోగా నటించిన కల్కి సినిమా భారీ అంచనాల మధ్య జూన్ 20న థియేటర్లో విడుదలైంది. అంచనాలకు మించి కలెక్షన్స్ లో అందుకుంటూ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల మోత మోగిస్తోంది. భారీ తరాగానంతో తెరకెక్కిన ఈ సినిమాలో మిగతా అన్ని పాత్రల కంటే Amitabh Bachan పోషించిన అశ్వత్థామ పాత్ర హైలైట్ గా నిలిచింది. వెండి తెర మీద అశ్వత్థామ పాత్రలో బచ్చన్ నటన అభిమానులకు కన్నుల విందు చేసింది. ప్రభాస్ కంటే ఎక్కువ Amitabh Bachan కి ఎక్కువ స్క్రీన్ టైం ఉందని, ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ చాలా అద్భుతంగా ఉంది అని పైగా బిగ్ బి పై ప్రశంసలు జల్లు కురిపిస్తున్నారు. 80 ఏళ్ల వయసులో తన జోరు తగ్గలేదనిపిస్తున్నాడు అమితాబ్. ఏ క్యారెక్టర్ చేసినా ఆ రోల్ ఆయన తప్ప మరొకరు చేయలేరనిపించుకుంటున్నాడు. న్యూ టాలెంట్, న్యూ జనరేషన్ వచ్చినా ఆయన స్థానం పదిలం. కల్కిలో మరోసారి తన నట విశ్వరూపం చూపించాడు. ఈ ఏజ్ లో కూడా తన పర్ఫార్మెన్స్ తో ప్రభాస్కే చెమటలు పట్టించాడు. వందల కోట్లలో నిర్మించిన సినిమాల్లో తన పాత్రకు ప్రాణం పోస్తున్నాడు. అందుకే పెద్దాయన్ని మరింత వాడుకోమని ఫ్యూచర్ డైరెక్టర్లు, బిగ్ బి అభిమానులు రిక్వెస్ట్ పంపుతున్నారు. That is Amitabh Bachchan అంటూ రాస్తున్నారు.